పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని శివపల్లి గ్రామంలోని ఎమ్మెల్యే విజయరమణారావు నివాసంలో బీఆర్ఎస్ పార్టీని వీడి పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన ఓదెల గ్రామ మాజీ సర్పంచ్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఆకుల మహేందర్, రాచర్ల రాజేశం, వంగ రాజమల్లు, పందెన నరసింగం, పెట్టెల రామచంద్రం, మందకృష్ణమూర్తి, తుడి రాజయ్య, ప్రవీణ్ ముదిరాజ్, కానుగంటి శంకరయ్య, మేడగోని సంతోష్ గౌడ్, అల్లం అజీర్, బోడకుంట శివయ్య, రవికంటి ప్రభాకర్ తో పాటుగా మరియు తన అనుచర వర్గం బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరారు. అలాగే ఓదెల గౌడ సంఘం నాయకులు, ఓదెల గ్రామ ముదిరాజ్ సంఘం నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతికి, విజయాలకు కృషి చేయాలని ఎమ్మెల్యే విజయరమణారావు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమకారుడు మనకు చెప్పేది జరుగుతుంది.
గణేష్.
సలీం.
సలీం ఏంటి సలీం?
అన్న సలీం. రానిగా అయిపోయింది. రాండి.
రమేష్ నడిపాను. నెక్స్ట్ సజూడ్.
ఓదెల గ్రామం నుండి గతంలో 3 సార్లు సర్పంచ్గా పనిచేసి మరి సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉన్నటువంటి సోదరుడు మహేందర్ గారు ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి రావడాన్ని స్వాగతిస్తా ఉన్నాం. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి జెడ్పీటీసీగా పోటీ చేయడం జరిగింది. మార్జిన్ ఓట్లతోనే ఆ రోజు ఓడిపోవడం కూడా జరిగింది. మరి నిరంతరం ప్రజాసేవ ఉన్నటువంటి వ్యక్తి తప్పకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ రావడంతో కాంగ్రెస్ పార్టీ ఓదెల మండల కేంద్రంలో ఖచ్చితంగా బలోపేతమవుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరుడు మండల పార్టీ అధ్యక్షుడు ప్రేమసాగర్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, ఐలయ్య గారు, వారితో పాటు మా వెంకన్న గారు, మా రాయన్న పటేల్ గారు, ఇంకా చాలామంది గౌరవ మా చీకట్ల మొండన్న గారు పాల్గొనడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో మంచి అవకాశం ఉంటుంది, అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. మరి మొన్న పనిచేసినటువంటి మొదటి నుంచి నా కోసం నిరంతరం కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు ఓదెల ప్రాపర్లో కూడా, ఓదెల మండలంలో కూడా. వాళ్ళని కలుపుకొని వాళ్ళ తోని కలిసి అందరు కలిసి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేయవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందరం కలిస్తేనే బలం. ఇవాళ అందరం ఒక దగ్గర కలిసి కూడా మళ్ళీ ఎవరి వాళ్ళే ఉంటే కూడా దాంతో లాభం కంటే నష్టం ఎక్కువవుతుంది. కాబట్టి అక్కడ మా మండల పార్టీ అధ్యక్షుడు సోదరు ప్రేమ్ సాగర్ గారు మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటారు. ఆయన చిన్న చిన్న, ఎందుకంటే తను మొదటి నుంచి వెళ్ళి గత 30 ఏళ్ళ నుంచి నాతోనే ఉన్నాడు. సో మండల పార్టీ అధ్యక్షుడిగా చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాడు. తర్వాత చిన్న చిన్న సమన్వయ లోపం ఉన్నా సరే మహేందర్ సోదరులు కూడా జెడ్పీటీసీగా తర్వాత 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్న వ్యక్తి కాబట్టి కొంత అన్ని గ్రామాల్లో కూడా సంబంధాలు ఉంటాయి. సరే ఎక్కడైనా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నా దాన్ని మీకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నా అందరూ కలిసి, అంటే ప్రేమ్ సాగర్ దృష్టి చూసుకపోయినా అక్కడ చిన్న చిన్న ల్యాబ్స్ ఉన్నా అందరం కలిసి ముందుకు అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మీరు అందరూ లేకముందే దగ్గర దగ్గర 2200 లీడ్ వచ్చింది ఓదెల ప్రాపర్లో, 2200 లీడ్. మరి ఇవాళ కూడా దానికి తగ్గకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఎందుకంటే ఇవాళ ఇంకా పెరిగినాయా మళ్ళీ తగ్గినాయా అంటారు ఎవరో ఒకరు. కాబట్టి అది జరగకుండా కొంచెం ఈ 6-7 రోజుల టైం ఉంది, ఇంట్రెస్ట్గా మనసు పెట్టి పనిచేసి, ఎందుకంటే మా ఉప సర్పంచ్ రాజేశ్వరం దండుడు బాగా ఎటునా కత్తి కట్టి రెండు పట్టుకొని తిరుగుతాడు, మళ్ళీ ఇప్పుడు కూడా కత్తి పట్టుకొని గట్టిగా తిరుగు. సరే ఏదేమైనప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన వాతావరణం ఉన్నది. గడ్డం వంశీ గెలుపు అనేది 100% డిసైడ్ అయిపోయింది. మనకేంటంటే మనకు మంచి మెజారిటీ వస్తే మన నియోజకవర్గం నుండి రేపు మనం ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మనకు వచ్చే నిధులను రేపు మన పత్తిపాక రిజర్వేర్ కట్టుకోవాలి, మన ఓదెల శ్రీరాంపురం అన్ని టేలెంట్ ప్రాంతాలు ఇవన్నీ, మరి ఆడ కూడా రేపు మన భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా ఉండాలంటే తప్పకుండా మీ అందరి సహకారం ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరోసారి సోదరుడు మహేందర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ.
షోరూమ్ లేదు.